యేసు ప్రభు వారి రెండవ రాకడలో ఆయన్ని ఎవరు తట్టుకోలేరు. ఆయన రక్తము ద్వారా కొనబడిన వారు మాత్రం వెళ్ళి ఆయన్ని కౌగలించుకోగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకేం భయం? మన భర్త ఆయన, మన ప్రియుడు ఆయన, మనకు తండ్రి ఆయన, మనకు పెద్దన్న ఆయన, మనకు సకల బంధువర్గం ఆయన, మన ఆత్మకు అత్యంత సన్నిహిత మిత్రుడు, బంధువు ఆయన. ఆయనను చూసి మనం ఆనందంగా ఎదుర్కొంటాము, కౌగలించుకుంటాము, ముద్దు పెట్టుకుంటాం. ఆయన మన దగ్గరకు తీసుకుంటాడు, తన సింహాసనం మీద ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడు. కానీ మిగతా వాళ్ళు ఏసు రక్తమును తృణీకరించిన వారి గతి మాత్రం భరించలేనటువంటి భయంకరమైన పరిస్థితి వాళ్ళకు వస్తుంది. ఆయన జయించడమే తప్ప అసలు ఎవడు ఆయనకు ఎదురు నిలబడలేడు. యుద్ధం అనేది ఉండదు. ఆయన ఎటువంటి పరాక్రమశాలి అంటే, ఆయన వచ్చేటప్పటికి ప్రపంచాన్ని ఒక దుర్మార్గుడు ఏలుతుంటాడు. వాని పేరు అంతిమ అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి. వాణ్ణి చంపేస్తాడంట ఆయన, వాడిని చంపేస్తాడంట. ఒక సోదరుడు నాతో మాట్లాడుతూ నన్ను వెటకారం చేస్తున్నాడు. మా దేవతలను చూడండి, మా దేవుళ్ళని చూడండి, కిరీటాలు,